మనిషి ప్రాణాల మీదకి వచ్చినా ఎటువంటి భోగాలు కావాలి అని కోరుకుంటాడు అనేటువంటి విషయం ఈ పద్యంలో తెలుసుకుందామండి. యథా వ్యాలా గలస్థోపి భేకో దంశాన్ అపేక్షతే తథా కాలాగృహితస్థో లోకో భోగాన్ అశాశ్వతాన్. అండి ఈ పద్యంలో భావం ఏమిటంటే అండి, పాము నోట్లో కప్ప ఉన్నా అది ఇంకా క్రిమికీటకాలను తినాలని ఉర్రూతలు ఊగుతూ ఉత్సాహంతో ఉంటుందండి. అలాగే మనిషి కూడా ప్రాణం పోయే సమయం వచ్చినా అశాశ్వతమైనటువంటి యొక్క కోరికలు భోగాలను అనుభవించాలని కోరుకుంటూ ఉంటాడు. అంతే కదండి, మనిషికి తన మనస్సులో స్థాపించకపోయినటువంటిది ఒకటే విషయము. మనిషికి ఏమి కావాలి? భోగము కావాలి. అదే మాయలోనే ఉంటూ ఉన్నాడు. మనకు కావాల్సింటే అది కాదండి, మనకు కావాల్సినటువంటిది యోగము. మనిషి ఏ మాయలో ఉన్నాడు? ఆ యొక్క భోగం అనేటువంటి మాయలో ఉన్నాడు. కాబట్టి ఆ మనిషికి ప్రాణం మీదకి వచ్చినా కానీ భోగం అనుభవించాలి అనేటువంటిది ఖచ్చితంగా ఆ కోరిక ఉంటే ఉంటుంది. కాబట్టి మనము ఆ భోగాలనన్నీ పక్కన పెట్టి మనకు ఏమి కావాలి? యోగము కావాలి. కాబట్టి దానివైపు మొక్కు చూపండి. హరే కృష్ణ.